ఈరోజు మనం ఈ దేవుని సన్నిధిలో మనం మన విశ్వాసాన్ని ఎలా చెరుపుకుంటున్నామంటే, వాక్యమైన సత్యమైన దేవుని ఎరిగి ఉన్నామని చెప్పుకుంటూ, ఆయన ఉంచిపోయిన అడుగు జాడల్లో నడుస్తున్నామని చెప్పుకుంటూ, ఆయన్ని ప్రేమిస్తున్నామని చెప్పుకుంటూ, ఆయన ప్రార్థిస్తున్నామని చెప్పుకుంటూ, ఆయన ఆరాధిస్తున్నామని చెప్పుకుంటూ, ఆయన మందిరానికి వస్తున్నామని చెప్పుకుంటూ, ఆయన చెప్పినట్లు చేయకుండా నువ్వు బ్రతుకుతే నువ్వు అబద్ధికుడివి, అబద్ధికురాలివి. సత్యము లేదు నీ దాంట్లో, నీ బ్రతుకులో. నీ భక్తి వ్యర్థం. నువ్వు భక్తిహీనతను కప్పుకొని పైకి బ్రతుకుతున్నావు అంతే. కానీ ఒకరోజు దేవుని కోపం సమస్త భక్తిహీన మీద కనిపిస్తుంది. ఆ రోజు అనిపిస్తుంది, చాలామందికి అర్థం కాదు, అంత మంచి భక్తి ఉందండి, ఎందుకు అట్లా జరిగిందంటే లోపల ఎన్ని ఉన్నాయో, పైకి కనిపించేది ఒకటి, లోపల లోపల చేసేది ఒకటి. దేవుడు ఊరుకోడుగా. దేవుడు ఏమి మనుషుల్లో పై రూపాన్ని చూడగా ఎవరికి ఇవ్వాల్సిన లెక్క వాళ్ళకి ఇస్తూనే ఉంటాడు. ఎప్పుడు జరగాల్సింది అక్కడ జరుగుతూనే జరుగుతూనే ఉంటుంది. అయ్యో నేనేం తప్పు చేశాను, అయ్యో నేను బాగానే ఉన్నాను, నువ్వు బయటికి పైకి కనిపిస్తున్నావే, నువ్వు హృదయాంతరంగ ద్వేషము, వైరము, కోపము, కొండెము లేకుంటే కప్పుకొని బ్రతుకుతుంటే ఉగ్రత రాకుండా ఎలా ఉంటుంది? నేను అంటాను, కొండేలు చెప్పుకుంటూ, సాడీలు చెప్పుకుంటూ, చెడు మాటలు కల్పించుకుంటూ, అబద్ధాలను కల్పించుకుంటూ, వైరాన్ని హృదయంలో ఉంచుకొని, లేకుంటే ద్వేషము మచ్చను దేవుని మన బ్రతుకులు ఉంచుకొని దేవుని ఎరిగున్నామని చెప్పుకుంటున్న భక్తిలో నువ్వు ఏ రోజో సత్య విషయమైనటువంటి భక్తిలో తప్పిపోయి నీ విశ్వాసం చెరుపుకొని ఎలా ఉన్నావు? అనేకులు చెరుపుతూ బ్రతుకుతున్నావు అంతే.